60వ పుణ్యారాధన కార్యక్రమం గురించి ఈ యొక్క విలేకరుల సమావేశంలో పాల్గొన్న పెద్దలకు అందరికీ, ఇక్కడ చేసిన విలేకరులందరికీ శరణు శరణార్థులు. భాగంగా నేరడగం పశ్చిమాద్రి సంస్థాన విరక్తమఠం దాదాపు ఒక 300 సంవత్సరం చరిత్ర పొందిన చాలా మఠము. ఇక్కడ సిద్ధలింగేశ్వర మహాస్వాముల వారు శ్రీశైలం నుంచి శ్రీశైలంలో అనుష్ఠానం చేసి మల్లికార్జున స్వామి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఇక నేరడగం మఠంలో ఇక్కడ వచ్చి జీవ సమాధి అయింది. నేరడగంలో 12 సంవత్సరం అనుష్ఠానం చేసి అది దీన్ని కాకుండా దీని కింద ఒక 12 శాఖా మఠాలు వస్తాయి. మన భాగంగా మన నారాయణపేట జిల్లాలో కృష్ణా మండల్ గుర్జాల్, ఇక్కడ నారాయణపేట మండల్లో కొల్లంపల్లి, నిడిజింత, ఉట్కూరు ఇలాంటి స్థలంలో ఒక్కొక్క స్థలంలో 12 స్థలంలో 12 సంవత్సరం అనుష్ఠానం చేసిండ్రు. దీని కాకుండా కర్ణాటకలో యాదగిరి జిల్లాలో బోర్బండ, కోడాల్, మాచనూర్, శివనూర్ ఇలాంటి స్థలంలో అనుష్ఠానం చేసి చివరికి ఇక్కడ నేరడగం గ్రామంకి వచ్చి ఇక్కడ జీవ సమాధి పొందిండ్రు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు మన పెద్దోడు ప్రతి సమంగా ఈ మఠం పీఠ పరంపరలో మూడవ సిద్ధలింగ మహాస్వాముల వారు చాలా సమాజ సేవలను అందించినారు. ఈ మఠంలో చాలా శిక్షణ కొరకు పేద పిల్లలకి ఉచిత ప్రసాద నిలయాన్ని, ఉచిత సంస్కృత పాఠశాలని నిర్మించినారు. కాబట్టి వారి యొక్క 60వ పుణ్యారాధన కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తుగా ఒక సామాజిక కార్యక్రమం చేయాలని మనం అందరం నిర్ణయించుకొని రేపు అంటే 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి 9:30 వరకు సాయంత్రము యడియూరు సిద్ధలింగేశ్వర స్వామి వారి యొక్క ప్రవచన కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు ప్రవచన కార్యక్రమము మరియు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత 15 తారీఖు ఆ ఒక్క ఉదయం 10 గంటలకి health camp, mega health camp, ఉచిత వైద్య శిబిర కార్యక్రమం మన హైదరాబాద్ యశోద ఆసుపత్రి మన మక్తల్ డాక్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు, లయన్ క్లబ్ భీమా మక్తల్ వారి యొక్క సహకారంతో పెద్ద ఎత్తున ఒక హెల్త్ క్యాంప్ పెట్టుకున్నాం. దాదాపు చాలా పెద్ద పెద్ద డాక్టర్స్ దానికి వస్తున్నారు. మనకు సంబంధించిన గుండెకి సంబంధించిన వ్యాధి కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, మిగిలిన ఇంకా ఏమేమి వ్యాధులు దానికి సంబంధించిన డాక్టర్స్ 15 తారీఖు ఉదయం 10 గంటల నుంచి ఉచితంగా వైద్య శిబిర కార్యక్రమం ఉంటుంది. ఆ రోజే రక్తదాన శిబిర కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఈ ప్రవచన 5 తారీఖు నుంచి ప్రారంభమైన ప్రవచనం ముగింపు కార్యక్రమం ఉంటుంది. అది అయిన తర్వాత రాత్రి పిల్లలతో, వాళ్ళు ఎవరు పిల్లలు ఉంటారో వాళ్ళ పిల్లలతో వాళ్ళ తల్లిదండ్రి పాదపూజ కార్యక్రమం ఉంటుంది. మన సమాజంలో చాలా మంది చూస్తున్నాం, తల్లిదండ్రి మీద పిల్లలకి కొంచెము ప్రేమము ప్రీతి తక్కువ అవుతుంది. కాబట్టి తల్లిదండ్రికి పిల్లల తండ్రితో ఒక ప్రేమ భావం పెంచాలన్న ఒక ఉద్దేశంతో పిల్లలతో తల్లిదండ్రి పాదపూజ కార్యక్రమం పెట్టుకున్నాము. 16 తారీఖు ఉదయం గోశాల పూజ పెట్టుకున్నాం. గోపూజ కార్యక్రమం, గోశాల ఉద్ఘాటన కార్యక్రమం ఉంటుంది. ఉదయం 16 తారీఖు యువ సమావేశ కార్యక్రమం పెట్టుకున్నాము. సాయంత్రం ప్రభోత్సవ కార్యక్రమం అంటే ప్రభోత్సవం అయిన తర్వాత రైతులకి సంబంధించిన కార్యక్రమం కృషి సమావేశ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇప్పుడు 17 తారీఖు ఉచిత సామూహిక పెండ్లిలు, ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళు ఉచితంగా వాళ్ళకి బట్టలు, వాళ్ళకి తాళి బొట్టు మనమే ఇచ్చి వాళ్ళకి ఉచితంగా ఉచిత సామూహిక పెళ్లిలు పెట్టుకున్నాము. సాయంత్రం సిద్ధలింగేశ్వర మహాస్వామి రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. అది అయిన తర్వాత ధర్మసభ కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు 18 తారీఖు ఉదయం మహిళా సమావేశం 1111 మంది ముత్తైదులకి వడి నింపే కార్యక్రమంతో పాటు మహిళా సమావేశం కార్యక్రమం అంటే మహిళలకి మనం గౌరవం ఇవ్వాలని కాబట్టి ఆ రోజు మొత్తం గెస్ట్ అతిథులంతా వాళ్ళే ఉంటారు, కిందన వాళ్ళే ఉంటారు, పైన అంతా ఒక మహిళా సమావేశ కార్యక్రమం పెట్టుకున్నాము. సాయంత్రం మన సిద్ధలింగేశ్వర విద్యాలయం 7వ వార్షికోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఎన్ని కార్యక్రమము 5వ తారీఖు నుంచి, రేపు 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రవచన కార్యక్రమము, తర్వాత 3 రోజులు విశేష కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మన ఏరియాలో ఉన్న భక్తులంతా ఇవన్నీ కార్యక్రమం ఏమేమి కార్యక్రమం మీరు ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే ఉచితంగా పెళ్లి చేసుకోవాలి. ఇక్కడ ముత్తైదులకి ఒడినింపే కార్యక్రమం ఎవరంటే ఒడినింపే కార్యక్రమం పాల్గొనాలి. లేదంటే ఏమైనా మీకు వ్యాధులు ఉంటే 15వ తారీఖు మీరు వస్తే ఉచితంగా మీకు ఇక్కడ అన్నీ ఇస్తారు, మీకు వాళ్ళే మందులు ఇస్తారు, ట్యాబ్లెట్లు ఇస్తారు, ఉచితంగా ఆ కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కార్యక్రమం మీరు సద్వినియోగం చేసుకోవాలని ఈ సభాముఖం చెప్తాం. రేపు నుంచి మన పెద్దవాళ్ళన్నీ ఈ యొక్క పెద్ద కార్యక్రమం మీ అందరూ సహకారం ఉండాలి. ప్రతిరోజు మీకు ఎప్పుడు ఫ్రీ అయితే 10-12 రోజులు ప్రవచనం ఉంటుంది. మీరు ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు ఈ ప్రవచన కార్యక్రమం రావాలి. ఈ కార్యక్రమం మనమందరూ కలిసి, ఎందుకంటే ఇది ఒక పెద్ద మఠం. ఈ మఠం అంటే సమాజం ఉన్నట్ల, మఠం అంటే ఒక స్వామీజీ కాదు, ఈ సమాజం ఈ మఠం. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని మనది మన ఇంటి పండుగలాగా అనుకొని ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని అందరూ మనమందరూ కలిసి దిగ్విజయం చేసుకుందామని ఈ సభాముఖంగా చెప్తున్నాం.
ఒక అనాథ శరణాలయాన్ని మనము చాలామంది దాతలు మన ఊరోళ్ళు కానీ మక్తల్ ఏరియాలో చాలామంది దాతలతో సహకారంతో ఇక్కడ పెద్ద ఎత్తున ఒక బిల్డింగ్ని నిర్మాణం ఏదైనా కానీ మన మహబూబ్నగర్ జిల్లా, మన నారాయణపేట జిల్లాలో ఎవరైనా తల్లి తండ్రి లేని పిల్లలు ఉంటే, లేదు తండ్రి ఉండి తల్లి లేని, తల్లి ఉండి తండ్రి లేని ఎవరైనా పిల్లలు ఉంటే మీరు మే కానీ మార్చి నెలలో మన మఠానికి మీరు సంపర్కిస్తే వాళ్ళకి ఉచితంగా ఇక్కడ ప్రసాదం ఉంటుంది, ఉచితంగా వసతి ఉంటుంది, ఉచితంగా చదువు ఉంటుంది. మీరందరూ దీన్ని ఆలోచన చేసి వచ్చే జూన్ నుంచి మీ పిల్లల్ని తెచ్చి ఇవ్వాలని దీని నుంచి కోరుతున్నాం.
వారి పిలుపు మేరకు ఈ ప్రాంతంలో మరి పెద్ద ఎత్తున ఇప్పుడు ఇదివరకు చెప్పినట్లుగా అనేక కార్యక్రమాలు, రేపటి నుంచి ప్రవచన కార్యక్రమాలు కావచ్చు, ఆ తర్వాత విశేష కార్యక్రమాలు కావచ్చు, జాతర రథోత్సవం కావచ్చు, వీటన్నిటిలో పెద్ద సంఖ్యలో పాల్గొని సమాజంలో మనం కూడా స్వామీజీలకు మఠాలకు అతీతంగా సమాజ కార్యక్రమంలో పాల్గొనాలనే స్పృహతో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుతూ వాళ్ళందరూ పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పొందేటటువంటి పరిస్థితి ఈరోజు వారి ఆధ్వర్యంలో రావడం చాలా సంతోషం. మనమందరము కూడా ఈ కార్యక్రమంతో పాటు వాళ్ళు ఏ కార్యక్రమం తీసుకున్నా భవిష్యత్తులో మన ప్రాంత ప్రజల కొరకు, మన పేద ప్రజల కొరకు ఏ కార్యక్రమం తీసుకున్నా మనందరం దాన్ని సంపూర్ణంగా మద్దతిస్తామని మరి ఒకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగాలని వారి ఆశీర్వాదంతో వారు ఏ పని తలపెట్టినా ఈ రోజు వరకు కూడా అది నిర్విఘ్నంగా కొనసాగింది, ఇక ముందు కూడా కొనసాగుతుంది. వారి ఆశీర్వాదాలు, భగవంతుని ఆశీర్వాదాలు కూడా అందరికీ ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఆహ్వానించినందుకు వచ్చిన పెద్దలు, వచ్చిన విలేకరులు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా స్వాములు అందరూ ఉంటారు. ఇప్పుడు ఆసిరెడ్డి చెప్పినట్లు మన స్వామి దానికి భిన్నంగా సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఇంత పెద్ద ఎత్తున ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. ఉచితంగా విద్య, అట్లే అనాథ పిల్లలకి కూడా ఉచితంగా విద్యతో పాటు వాళ్ళకి ఆశ్రయం కూడా కల్పించాడు, గోశాల ఏర్పాటు చేసాడు. ఇవన్నీ సమాజ సేవలో ఇవన్నీ మనం గుర్తించి ఆ స్వామి కూడా మనందరం సహకరిస్తే అది ఇంకా అభివృద్ధి చేయడానికి ఆయన కూడా ఉత్సాహం ఉంటుంది. అందుకే మనందరం కూడా దీనికి సహకరించాలి. జాతరను కూడా అందరము పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుతూ ఇంతకు.
కంప్లీట్ పెట్టడం కూడా మరి మన అదృష్టము. మరి ఎలాంటి ఒక్క రూపాయి లేనట్లు కూడా ఇక్కడ వైద్యం, టెస్టులు, అన్ని ట్యాబ్లెట్స్ మొత్తం ట్రీట్మెంట్తో సహా ఫ్రీ చేయించడం కూడా స్వామివారి పూర్తిగా బీదవారికి కూడా అనేది సహకారాలు కూడా పూర్తిగా అందిస్తున్నాడు. మరి ముందు ముందు కూడా ఈ 12 ప్రవచనాలు కూడా అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక రోజు కంప్లీట్గా డే మొత్తం కేటాయించినట్లు 12 రోజులు కంటిన్యూషన్ కేటాయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇచ్చిన సమావేశాన్ని నేను ముగిస్తూ జై హింద్, జై భారత్.